అందరికీ నమస్తే అండి. నా పేరు ఎస్కే సుభాషిణి. విభిన్న ప్రతిభావంతుల సంఘం ఎన్ పి ఆర్ డి జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజున ప్రతిభావంతులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ఈ రోజున మరి నెలవారీ తీసుకుంటున్న పింఛన్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. అందులో ప్రధానంగా ఏంటి అని అంటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వికలాంగులపై దాడి చేసినట్టు ఈ రోజున వెరిఫికేషన్ అన్న పేరుతో పింఛన్లు కోత మరి పెట్టి పింఛన్లు చాలామంది జీవో నెంబర్ నలభై మూడు తీసుకుని వచ్చి మరి చాలామంది సగానికి సగం మందిని ఈ రోజున మరి ఆ పింఛన్లు లేకుండా చేశారు. దీని మీద ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రతి ఒక్కళ్ళు అనేక రూపాల్లో రోడ్డుకి ఎక్కారు. ఎట్టకేలకు ప్రభుత్వం ఒక అడుగు వెనక తగ్గి యథావిధిగా ఇచ్చింది. కానీ ఆ జీవో అనేది రద్దు చేయలేదు. రద్దు చేయాలనేదే మేము మాట్లాడుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ రోజున అనేక సమస్యలు వికలాంగులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఏంటి అని అంటే, ఈ రోజున ఇళ్ల సమస్యలు కానీ టిడ్కో గృహాలు అనేదే మరి ఇస్తూ ఉన్నారు. అందులో పైన ఎక్కడో ఇస్తే దానికి ఉపయోగం అనేది మాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా క్రిందినే మాకు ఇవ్వాలి. అదేవిధంగా ఆ ఒక ఇల్లు అని కాదు, రేషన్ అనేది మరి ప్రతిభావంతులకి నేరుగా ఇంటికి తీసుకువచ్చి ఇవ్వాలనేదే డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే కాదు, ఈ రోజున మరి పోస్టులు బ్యా బ్లాక్ లాక్ పోస్టులు చేస్తూ ఉన్నారు. అవి ఏ మూల కూడా మరి వచ్చే పరిస్థితి అందరికీ రావట్లేదు. కాబట్టి రెగ్యులర్ పోస్టుల్లో కూడా మాకు అవకాశం కల్పించాలి అనేదే మేము కోరుతా ఉన్నాం. ఇలాంటివన్నీ కూడా ఈ రోజున మా మన ఎన్ పి ఆర్ డి ఆధ్వర్యంలో మరి అనేక మందికి పిలుపునిచ్చి మన సమస్యలు ముందుకు తీసుకెళ్ళటానికి మరి నేను నా వంతుగా కృషి చేస్తాను. ప్రతి ఒక్కరిని ఐక్యం చేసి ముందుకు తీసుకెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైతే మన ప్రతిభావంతులు ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మన పోరాటంలో మనం తీసుకువెళ్ళే ఈ ఐక్య నినాదంలో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములై మన సమస్యల పరిష్కారానికై ప్రతి ఒక్కళ్ళు ముందుకు ఒక అడుగు వేస్తారనేదే నేను కోరుతా ఉన్నాను. ఈ రోజున ఇదే కాదు, అనేక దాడులు జరుగుతూ ఉన్నది. మన గురించి మాట్లాడే వాళ్ళు ఈ రోజున తక్కువైపోయారు. కనీసం ఈ రో ఈ రోజున సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ ఉంటే ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వీటన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున మరి నేను మన ఎన్ పి ఆర్ డి జిల్లా ఏలూరు జిల్లాగా పిలుపునిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిభావంతులు భాగస్వాములై మన ఈ సమస్యను ముందుకు తీసుకెళ్ళి వెళ్ళి మన సమస్యల పరిష్కారానికై పోరాటం చేసి మన హక్కులు సాధించుకుందాము. కాబట్టి మనందరం ఐక్య పోరాటంలో మన వంతు కృషి చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలి. ఐక్య కార్యాచరణ తీసుకుని రానున్న రోజుల్లో భవిష్యత్తు కాలంలో మనం ముందుకు వెళ్ళటానికి ఒకసారి మనందరం కూడా మీరు ఇచ్చే మాటను బట్టి ముందుకు తీసుకువెళ్తాము అనేదే తెలియజేస్తూ మరి మంచి నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఈ పిలుపులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మరి వస్తే మన ఎన్పిఆర్డి ఆధ్వర్యంలో అన్ని సంఘాలను కలుపుకుని ముందుకు తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము. ఎన్పిఆర్డి పిలుపునిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి ముందుకు రావాలి అనేదే ఈ సందర్భంగా కోరుతున్నాను మిత్రులారా.